అందరికీ నమస్కారం. మన శ్రీరస్తు ఛానల్కి స్వాగతం. మార్చి నెలలో వివాహ ముహూర్తాల గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో వివాహానికి ఐదు శుభముహూర్తాలు ఉన్నాయి. మార్చి ఒకటి రెండు వేల ఇరవై ఐదు శనివారము. నక్షత్రం ఉత్తరభాద్ర పద. సమయం ఉదయం పదకొండు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి రెండు వేల ఇరవై ఐదు మార్చి రెండు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. మార్చి రెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారము. నక్షత్రం ఉత్తరభాద్ర పద మరియు రేవతి నక్షత్రం. సమయం ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుండి మార్చి మూడు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఒంటి గంట పద్నాలుగు నిమిషాల వరకు. మార్చి ఆరు రెండు వేల ఇరవై ఐదు గురువారము. నక్షత్రం రోహిణి నక్షత్రం మరియు మృగశిర నక్షత్రం. సమయం రాత్రి పది గంటల ఒక్క నిమిషాల నుండి మార్చి ఏడు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఆరు గంటల నలభై నిమిషాల వరకు. మార్చి ఏడు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారము. నక్షత్రం రోహిణి మరియు మృగశిర నక్షత్రం. సమయం ఉదయం ఆరు గంటల నలభై నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. మార్చి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు బుధవారము. నక్షత్రం మాఘ నక్షత్రం. సమయం ఉదయం ఎనిమిది గంటల నలభై మూడు నిమిషాల నుండి మార్చి పదమూడు రెండు వేల ఇరవై ఐదు ఉదయం నాలుగు గంటల ఐదు నిమిషాల వరకు. మన శ్రీరస్తు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.